కొలనుపాక గ్రామంలో సొంటెం సోములు నాలుగవ వర్ధంతి సభలో పాల్గొన్న ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కీర్తిశేషులు సొంటెం సోములు యొక్క నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సొంటెం సోములు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ సొంటెం సోములు లేకపోవడం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అన్నారు. ఆయన నిరుపేద కుటుంబం నుండి జన్మించి నిరుపేద కుటుంబాలకు ఎంతో సహాయ సహకారాలు అందించి ఆనతి కాలంలోనే మృతి చెందడం చాలా బాధాకరమని పేద ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి సొంటెం సోములు అన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అశోక్, వెంకటేశ్వరరాజు, విజయేందర్ రెడ్డి, కనకరాజు, సిద్ధులు తదితరులు పాల్గొన్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.